అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి 4వ రోజు ముక్కనుమకి వచ్చేసాం మనము. సంక్రాంతి పండుగలో 4వ రోజుని mukanuma అంటారు. mukanuma నాడు సాధారణంగా మాంసాహార ప్రియులు తాము ఇష్టపడే వివిధ మాంసాహార వంటకాలను వండుకొని కుటుంబ బంధుమిత్రులతో కలిసి తిని ఆనందిస్తారు. పండుగలోని మొదటి 3 రోజులు కేవలం శాకాహారమే భుజించాలి. ఇది శాస్త్రీయమైన సాంప్రదాయం. ఆరోగ్య మాంసాహారం తినకూడదు. ప్రకృతిలోని మార్పు వలన సప్త ధాతువులు మిళితమైన మానవ శరీరంలో కూడా మార్పు చోటు చేసుకుంటుంది. అది మానవ శరీరానికి హాని చేయకుండా ఉండేందుకే ఎక్కువ నువ్వులతో ముడిపడిన పిండి వంటకాలను ఏర్పాటు చేశారు. సంక్రాంతిలో తొలి రోజైన భోగిని కీడు పండుగగాను, రెండో రోజైన సంక్రాంతిని పెద్దల పండుగగాను, మూడో రోజైన కనుమను పశువుల పండుగగాను చేసుకునే జనం నాలుగవ రోజున గ్రామ దేవతలను తలుచుకుంటూ మాంసాహారాన్ని వండుకునే సాంప్రదాయం కనిపిస్తుంది. అందుకనే mukanuma ముక్కల పండుగగా కూడా పిలుచుకోవడం సాధారణమైంది. ముక్కనుమను రోజున కొత్త వధువులు సావిత్రి గౌరీ vratham అనే వ్రతాన్ని పట్టడం కూడా కనిపిస్తుంది. ఇందుకోసం మట్టి ప్రతిమలను ప్రతిష్ఠించుకొని వారిని 9 రోజుల పాటు 9 రకాల పిండి వంటలు నివేదన చేస్తారు. చివరికి ఆ బొమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. బొమ్మలతో చేసే vratham కాబట్టి దీనిని bommalanomu అని కూడా పిలుచుకోవడం ఆనవాయితీ. సంక్రాంతి 4వ రోజున తమిళనాడులో కూడా ఘనంగా జరుపుకుంటారు. వారు ఈ రోజున కరినాల్ అని పిలుచుకుంటారు. ఈరోజు చుట్టాలను కలుసుకుంటే మంచిదని చెబుతుంటారు. బంధుత్వాలని కలుపుకునేందుకు, సంబంధికుల మంచి చెడ్డను పరామర్శించేందుకు ఈ రోజున ప్రాముఖ్యత ఇస్తారట. అంతేకాదు, ఈ రోజున కుటుంబ సమేతంగా వనభోజనాలకు కూడా వెళ్ళే ఆనవాయితీ కూడా ఉందంట.